Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో పాల తాలికలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ వరకు బెల్లం, ఒక కప్ వరకు నీళ్ళను వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఒక కప్ వరకు బియ్యపిండిని వేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత కలుపుకుంటూ పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి. చేతికి నెయ్యిని రాసుకుంటూ కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని తాలికల్లాగా చేసుకోవాలి. ఇలానే పిండి మొత్తం తాలికల్లా చేసుకొని తీసుకోవాలి. ఇలా అన్నీ తాలికల్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని పావు కప్ వరకు నీళ్ళని వేసుకోవాలి. ఒక కప్ వరకు బెల్లాన్ని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వడకట్టుకొని తీసుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో నాలుగు కప్పుల వరకు పాలని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలు పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా పాలు పొంగొచ్చిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి.
సగ్గుబియ్యం ఉడికేలోగా మరో పక్కన చిన్న గిన్నెని తీసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండి, ఒక పావు కప్ వరకు పాలను వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా తయారు చేసుకొని పక్కన పెట్టుకున్న తాలికలను వేసుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి రెండు టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి తురుమును వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం కలిపి పక్కన పెట్టుకున్న బియ్యపిండి మిశ్రమాన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కొంచెం దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం వేయించుకొని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం ముందుగా కరిగించుకొని పక్కన పెట్టుకున్న బెల్లం నీళ్ళని వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పాల తాలికలు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.